ఏ దారెదురైనా ఎటు వెళుతుందో అడిగానా, ఏం తోచని పరుగై ప్రవహిస్తూ పోతున్నా, ఏం చూస్తూ ఉన్నా నే వెతికానా ఏమైనా, ఊరికనే చుట్టూ ఏవేవో కనిపిస్తూ ఉన్నా, కదలని ఓ శిలనే అయినా త్రుటిలో కరిగే కథనే అయినా, ఏ తేడా ఉందట నువ్వెవరంటూ అడిగితే నన్నెవరైనా, ఇలాగే కడదాకా ఓ ప్రశ్నై ఉంటానంటున్నా, ఏదో ఒక బదులైనను చెరపొద్దని కాలాన్ని అడుగుతూ ఉన్నా, నా వెంట పడి నువ్వెంత ఒంటరి వనొద్దు అనొద్దు దయం చేయవరు, ఇంకొన్ని జన్మాలకు సరిపడా అనేక శృతుల్ని ఇతరులు ఎరగ, నా ఊపిరిని ఇన్నాళ్ళుగా తన వెన్నంట నడిపిన చేయూత ఎవరి, నా ఎదల ఎనుకుసలము అడిగిన గుసగుస కబురుల గుమగుమలెవరివి. ఉదయం కాగానే తాజాగా పుడుతూ ఉంటా, కాలం ఇప్పుడే నన్ను కనదా అనగనగా అంటూనే ఉంటా, ఎప్పుడూ పూర్తవనే అవక త్రుటి లేని కథ నేనుగా. గాలివాటంలాగా ఆగే అలవాటే లేక కాలు నిలవదు ఏ చోట, నిలకడగా ఏ చిరునామా లేక ఏ బదులు పొందని లేక ఎందుకు వేస్తుందో కేక, మౌనంగా నా వెంట పడి నువ్వెంత ఒంటరి వనొద్దు అనొద్దు దయం చేయవరు, ఇంకొన్ని జన్మాలకు సరిపడా అనేక శృతుల్ని ఇతరులు ఎరగ, నా ఊపిరిని ఇన్నాళ్ళుగా తన వెన్నంట నడిపిన చేయూత ఎవరి, నా ఎదలయను కుశలము అడిగిన గుసగుస కబురుల గుమగుమలెవరివి. లోలో ఏకాంతం నా చుట్టూ అల్లిన లోకం నాకే సొంతం అంటున్నా, విన్నారా నేను నా నీడ ఇద్దరమే చాలంటున్నా, రాకూడదు ఇంకెవరైనా. అమ్మ ఒడిలో ఉన్న అందని ఆశలతో నిన్న ఎంతో ఊరేస్తూ ఉంది. జాబిల్లి ఎంత దూరానున్న వెన్నెలగా చెంతనే ఉన్న అంటూ ఊయలలూపింది. జోలాలి తారే తారే రారి రే, తారే తారే రారి రే, తారే తారే రారి రే, తారే తారే రారి రే. Thank you.
Clap కొట్టండి మరి.